కుచి నాకు పుల్లగా తినాలి అనిపిస్తుంది, ఏవైనా పుల్లగా తినాలనిపిస్తుందని కా అప్పు అయితే అపర్ అప్పు అయితే రాక కళ్యాణ్ని అడిగేసరికి ఇంట్లో వంటగదిలో చింతపండు బోల్డ్ ఉంది వెళ్ళి తిను అని చెప్పేసి అంటూ, ఏంటి పుల్లగా తినాలనిపిస్తుందా అని చెప్పి కమ్మ కమల కళ్యాణ్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి కుట్టి నిజమేనా అని కళ్యాణ్ అయితే అప్పు దగ్గరికి వచ్చేసరికి అవును అని చెప్పేసి అయితే సిగ్గుపడుతూ ఉంటుంది. ఏ అని చెప్పేసి కళ్యాణ్ అయితే అప్పుని ఎత్తుకొని ఇదో తిప్పుతూ ఉంటాడు. నిజంగా కుట్టి చాలా మంచి విషయం చెప్పావని చెప్పేసి అంటూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక బామ్మ అయితే ఏంట్రా అలా చూస్తున్నావు, నీ కొడుకు తండ్రి కాబోతున్నాడు అని అనేసరికి ప్రకాశం చాలా హ్యాపీగా షాక్ అవుతూ ఉంటాడు. ఇక ధాన్యలక్ష్మి కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. కావ్య వీళ్ళిద్దరు అందరూ అయితే ఫీల్ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. రుద్రాని అయితే అలా చూస్తూ ఉంటుంది. ఏంటక్క అని చెప్పేసి ఒంటరిగా కూర్చున్న కావ్య దగ్గరికి వెళ్ళి నాకు పుల్లగా తినాలనిపిస్తుందని చెప్పేసి కమ్ కళ్యాణ్ని మ్యాంగోస్ తెమ్మన్నాను, తెచ్చాను, నాకు నీకు అలాగనే అనిపిస్తుంది కదక్క, నాతో పాటు నువ్వు కూడా తిను అని చెప్పేసి అప్పు అయితే కా కావ్యకి ఇస్తూ ఉంటుంది. అది ఇవ్వగానే అక్కడికి వచ్చిన రుద్రాని అయితే డౌట్గా చూస్తూ ఉంటుంది. ఇక పుల్ల మామిడికాయలు తింటున్న కావ్య అయితే రుద్రాన్ని చూసి తినడం ఆపేస్తూ ఉంటుంది. ఇక అప్పు వీళ్ళందరితో షాక్ అవుతూ ఉంటారు. ఈవిడికేంటి ఎలా దొరికేసాం అనేది అనుకుంటూ ఉంటారు. నీవు ప్రెగ్నెంట్ అయితే కావ్య ఎందుకు పుల్ల మామిడికాయలు తినాలి, నీకు కూడా తినాలనిపిస్తుంది కదక్క అని అంటున్నావేంటి అని అనేసరికి కావ్య షాక్ అవుతూ ఉంటుంది. ఇక రుద్రాని అయితే ఏంటి అలా చూస్తున్నారు, అయినా కావ్య పుల్ల మామిడికాయలు తినడం ఏంటి, కొంపదీసి కావ్య ప్రెగ్నెంటా ఏంటా అని అనేసరికి కావ్య షాక్ అవుతూ ఉంటుంది. అప్పు ఎలా కవర్ చేయాలా అని అయితే టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి అలా చూస్తున్నారు, కావ్య ప్రెగ్నెంటా ఏంటి అని అయితే రుద్రాని గట్టిగా అడుగుతూ ఉంటుంది వాళ్ళిద్దరిని.